తారు డబ్బాలను చోరీ చేసిన కేసులో ఇద్దరు నిందితులను కావలి రూరల్ పోలీసులు గంటల వ్యవధిలోనే అరెస్ట్ చేయడం జరిగింది. వారి నుంచి దొంగతనానికి గురైన తారు డబ్బాలను స్వాధీనం చేసుకున్నారు. గత 2 రోజుల క్రితం కావలి రూరల్ మండలం రుద్రకోట సమీపాన ఉన్న తారు మిక్సింగ్ ప్లాంట్లో 20 తారు డబ్బాలు చోరీ చేయడం జరిగింది. ఈ కేసును సవాలుగా తీసుకున్న కావలి రూరల్ సిఐ రాజేశ్వరరావు పర్యవేక్షణలో ఎస్ఐ తిరుమల రెడ్డి గంటల వ్యవధిలోనే నిందితులను పట్టుకోవడం జరిగింది. పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం సోలస గ్రామానికి చెందిన తిరుపతి శివయ్య, తిరుపతి హరికృష్ణను ఈ తారు డబ్బాల కేసులో నిందితులుగా గుర్తించి వారిని అరెస్ట్ చేయడం జరిగింది. తారు డబ్బాల చోరీ విషయాన్ని సవాలుగా తీసుకున్న కావలి రూరల్ పోలీసులు ఈ కేసును గంటల వ్యవధిలోనే ఛేదించడం విశేషం. గౌరవరం సమీపాన కావలి రూరల్ పోలీసులు ఈ ఇద్దరు నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది. వారి నుంచి తారు డబ్బాలు స్వాధీనం చేసుకున్నారు.
కావలి పట్టణ ప్రజలకు శుభవార్త. Quality Swagruha foods, shop number 1, Jamuna complex, R&B బంగ్లా ఎదురు, ట్రంక్ రోడ్, కావలి. మా వద్ద sweets, US packing, gift packing sweets, Swagruha items, veg మరియు non veg pickles, hot items, live bobbatlu, pure ghee sweets, sugar free sweets, bakery items, chocolates లభించును. అంతేకాకుండా మీ ఇంటిల్లిపాది శుభకార్యములకు ఆర్డర్లపై సప్లై చేయబడును. ఆహ్వానించువారు క్వాలిటీ హరి, ఎం హేమంత్.